ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ల ఆధ్వర్యంలో మా గ్రామీణ ప్రజలకు, గ్రామ పంచాయతీలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు అన్ని జిల్లాల్లో కూడా ధర్నాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజున ఇక్కడ ANANTAPUR జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేయటం జరుగుతుంది. దీని ప్రధానమైనటువంటి కారణం, ఈ రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో నివసిస్తున్న మూడు కోట్ల యాభై లక్షల మంది గ్రామీణ ప్రజానికానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీరని అన్యాయం చేయటం జరుగుతుంది. గ్రామీణ ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం ద్రోహం చేస్తుంది. గ్రామీణ ప్రజలకు కావలసినటువంటి సౌకర్యాలు సమకూర్చడానికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి ఇవ్వకపోగా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు, ఆర్థిక సంఘం నిధులు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, అలాగే ఉపాధి హామీ పథకం నిధులు ముప్పై ఆరు వేల కోట్లు, అలాగే జల్ జీవన్ మిషన్ కానివ్వండి, ఆర్ఆర్ఎం కానివ్వండి, ఇలా వివిధ పథకాల కింద ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు పంపించినటువంటి సుమారు యాభై వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి వేయడం జరిగింది. ఆయన మా సర్పంచులు చెప్పకుండా, తీర్మానాలు లేకుండా పంచాయతీ అకౌంట్ల నుంచి రాత్రికి రాత్రే ఈ నిధుల్ని దొంగిలించి వేయటం జరిగింది. దీనివల్ల గ్రామాల్లో గ్రామీణాభివృద్ధి ఆగిపోయింది. ప్రజలు, గ్రామీణ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరి ముఖ్యమంత్రి గారేమో గ్రామ స్వరాజ్యం సాధించేశాను, మహాత్మా గాంధీ కలలుగా కలలన్నీ కూడా నెరవేర్చానని అంటున్నాడు. గ్రామీణ ప్రజలకు తగిన సౌకర్యాలు కల్పించకుండా, గ్రామీణ ఉత్పత్తులకి మద్దతు ధర ఇవ్వకుండా, గ్రామీణులకు ఉపాధి కల్పించకుండా ఏ రకంగా మహాత్మా గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని సాధించామో ముఖ్యమంత్రి గారే చెప్పాలి. ఈ రకమైనటువంటి అసత్యాలు చెప్పి ప్రజల్ని మాయ చేయాలని చెప్పి చేయటం జరుగుతుంది. ఈ రోజున ముఖ్యమంత్రి గారి చర్యలతో పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది.
సర్పంచులు, ఎంపీటీసీలు ఉత్సవ విగ్రహాల కింద మారిపోవటం జరిగింది. మా సర్పంచుల యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీశాడు ఆయన. మా ఎంపీటీసీల యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీయటం జరిగింది. మేము ఈ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా గత మూడు సంవత్సరాలుగా గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు అనేక ఉద్యమాలు, ఆందోళన, పోరాటాలు చేశాం. ఇక మేము విసిగిపోయాం, అలిసిపోయాం, విరక్తి చెందాం. అందుకని చెప్పే ముఖ్యమంత్రి గారిని ఓడించమని చెప్పి ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని ఓడించితేనే మన సర్పంచులకు మనుగడ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించితేనే మన గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది, వైఎస్ఆర్ పార్టీని ఓడించితేనే మన గ్రామాలు బాగుపడతాయి అనేటటువంటి నినాదంతో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు Telugu Desam, Janasena, C P I, C P M, B J P, చివరికి అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అందరం కూడా ఈ ముఖ్యమంత్రిని ఓడించడానికి రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి ఎవళ్ళైతే మన పంచాయతీలకు మేలు చేస్తారో, మన సర్పంచులకు న్యాయం చేస్తారో, మన గ్రామీణ ప్రజలకు కావలసిన మౌలిక సౌకర్యాలు కల్పించుతారో అటువంటి ప్రభుత్వానికి, అటువంటి నాయకుడికి, అటువంటి పార్టీకి ఓటు వేసి వాళ్ళని గెలిపించుకోవాలా. ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, అధికార వైఎస్ఆర్ పార్టీని ఓడించాలి అని చెప్పి మా సర్పంచుల సంఘం అలాగే పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు మా రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఉమ్మడి పదమూడు జిల్లాల్లో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన ఎని పద్నాలుగు పదహైదు ఆర్థిక సంఘ నిధులను ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లను విడుదల చేయకుండా మా సర్పంచులను ఉత్సవ విగ్రహాలు పెట్టి ఈ రోజు సర్పంచులు కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేస్తున్నారంటే, నిరసన చేస్తున్నారంటే ఈ దుర్మార్గుడు ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రభుత్వము సర్పంచులు ఏ విధంగా వాడుకొని వదిలేసిందో ప్రజ ప్రజలకు కానీ ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇస్తే లాస్ట్కు నువ్వు ప్రభుత్వ సర్పంచులకి నెరవేర్చింది ఏముందని కూడా మేము ఈ సర్పంచుల పంచాయతీ ఛాంబర్ తరఫున సంఘం తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమం ఆగదు. మా సార్ నాయకత్వంలో, రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో నిధులు విడుదలయ్యే వరకు కూడా ప్రతి కార్యక్రమాలు కూడా ఆయన ఆధ్వర్యంలో సాగిస్తాం. ఈ విడుదల చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. లేకపోతే రాబోయే ఎలక్షన్లలో మేము కూడా జగన్మోహన్ ప్రభుత్వాన్ని మా సర్పంచుల మా దమ్ము మా ధైర్యము ఏమిటో నిరూపించడానికి కూడా ఈ రోజు మా సార్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కలెక్టరేట్ ముందు మేము ఛాలెంజ్గా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ విధంగా రాష్ట్ర ప్రభుత్వమే సర్పంచుల నిధులు సర్పంచుల సంతకాలు లేకుండా దొంగతనం చేయడం అనేది ఇది చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక్కటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మా సర్పంచుల నిధులు నువ్వు దొంగలించినావు కాబట్టి నిన్ను మేము ఓడించి తీరుతాము. నువ్వు ఓడిపోతేనే మా సర్పంచులకు మనుగడ, మా గ్రామ పంచాయతీలకి రేపు అవసరమైతే మేము పది మందికి కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలంటే వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించడమే లక్ష్యంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తున్నాం. మీ ఓటమి మీ సర్పంచులు, మీ జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెప్పుకునే సర్పంచులు, వైఎస్ఆర్సీపీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే జగన్మోహన్ రెడ్డిని ఓడించబోతున్నారు అని చెప్పి మా రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా చేసేటువంటి ఈ పోరాటం ద్వారా మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు కలెక్టరేట్ ముట్టడికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ సైకో ముఖ్యమంత్రి దాదాపు గ్రా గ్రామాలకు రావాల్సిన నిధులు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు దొంగలించి కనీస మౌలిక సదుపాయాలైన స్ట్రీట్ లైట్లు వేయడానికి కానీ, కనీసం మురికి కాలువలు ఎత్తడానికి కానీ, ఏమే కానీ గ్రామాల్లో మోటార్లు కాలిపోతే కట్టివ్వడానికి కానీ ఈ పరిస్థితి ఎంత దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయంటే గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలు లేని పరిస్థితులు ఉన్నాయి. దీనికి నిరసనగా ఈరోజు అనంతపురం కల కలెక్టరేట్ రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడించడానికి నిర్ణయించడమైంది.